అందరికీ నమస్కారం. బ్యాంకాక్లో భయంకరమైన బ్యాంకాక్ గురించి మాట్లాడుకుందాం. శుక్రవారం బ్యాంకాక్లో భూకంపం వచ్చింది. మయన్మార్లో భూకంపం రెండుసార్లు వచ్చింది. ఒకసారి ఐదు వెక్టార్ స్కేలు, రెండు ఏడు పాయింట్ ఆరు వెక్టార్ స్కేలు భారీ ఎత్తున భూకంపం వచ్చింది. అల్లకల్లోలం అయిపోయింది మయన్మార్ మొత్తం. ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. ఇప్పుడు దాకా అందిన సమాచారం ప్రకారం మృతుల సంఖ్య రెండున్నర వెయ్యి పైనే దాటింది. ఇంకా ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఏదైనా బ్యాంకాక్లో భయ భూకంప భయం రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంచుకుందామని బ్యాంకాక్ వెళ్తే ఒక చిన్న భూ ఒక పెద్ద భూకంపం మనుషుల్ని మనుషుల జీవితాలని అతలాకుతలం చేసింది. మన భారతీయులు ఎంతోమంది బ్యాంకాక్కి సేద తీరడానికి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు ఆ భూకంప భయం మన భారతీయుల్ని పట్టేసుకొని ఉంది. చాలామంది భూకంపంలో చిక్కుకొని పోయారు, చాలామంది ప్రాణాలు వదిలేశారు. కాబట్టి వాళ్ళు తక్షణం ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అన్నీ జరిగాయి. మళ్ళా యథావిధిగా బ్యాంకాక్ యథావిధిగా ఎప్పట్లాగే బాగుపడాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై హింద్.